Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో తన ట్రూ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, తన లేట్ నైట్ థాట్స్లో మీ గురించి, మీ రిలేషన్ గురించి తన ట్రూ ఫీలింగ్స్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు ట్రూగా. ఓకే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో మీ రిలేషన్ గురించి కానీ మీ గురించి కానీ తన ట్రూ ఫీలింగ్స్ ఏంటో ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఓకేనా? Reconciliation. Someone from your past is returning to your life. Reconciliation. Me relation మళ్ళీ రీకన్సిలేషన్ జరగబోతుంది. మీ పర్సన్ మళ్ళీ ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన పర్సన్ ఉన్నారో వారు తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, రావాలనుకుంటున్నారు. ఓకే, మీతో రీకన్సిలేషన్, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. పాస్ట్లో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు అండ్ మీతో కమ్యూనికేషన్స్లోకి రావాలనుకుంటున్నారు, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. Okay, getting to know each other. Me person ఇక్కడ ఏమంటున్నారు అంటే getting to know each other. ఇక్కడ మీ పర్సన్ ఒకరి మనసులో ఒకరి ఏమి దాచుకోకుండా ఏది ఉందో అది బయట పెట్టాలి. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవాలి. అప్పుడే మన రిలేషన్ ఇంకా చాలా డీప్ బాండ్గా అవుతుంది అని అంటున్నారు. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటంటే తప్పకుండా ఈ రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, తప్పకుండా తిరిగి మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు అండ్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీతో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏం ఆలోచిస్తున్నారు, getting to know each other. ఒకరి గురించి ఒకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఒకరి మనసులో ఒకరు ఏం దాచిపెట్టకుండా ఓపెన్ అవ్వాలి. ఒకరి గురించి ఒకరు ఇంకా బాగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఒకరి గురించి ఒకరు ఇంకా ఎక్కువ తెలుసుకుంటామో వాళ్ళ ఫీలింగ్స్ కానీ, వాళ్ళ ఎమోషన్స్ కానీ, వాళ్ళ ప్రేమని కానీ, వాళ్ళ కేరింగ్ని కానీ, ఒకరి గురించి ఒకరు అసలు ఏంటి, వారు ఎలాంటి వారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని ఒకరి గురించి ఒకరు ఎక్కువ ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడు ఆ రిలేషన్ ఇంకా డీప్ బాండ్ అవుతుంది, డీప్ కనెక్షన్ అవుతుంది అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే ఇంకా మీ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇంకా మీ హార్ట్లో ఏం ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్ గురించి కానీ, ఈ పర్సన్ గురించి కానీ, అంటే తన మనసులో ఉన్నది మీకు చెప్పాలనుకుంటున్నారు, అంటే మీ మనసులో ఇంకేముందనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. Okay, and Religious factors. Okay, religious factors మీ రిలేషన్కి ప్రాబ్లమే ఇది. ఓకే, మీ రిలేషన్ సపరేషన్లోకి రావటానికి కారణం, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవటానికి కారణం, మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపించి మిమ్మల్ని దూరం చేసుకోవటానికి కారణం ఇదే. ఏంటి రిలీజియస్ ఫ్యాక్టర్స్ అంటే మీ ఇద్దరి మధ్యన differences, caste, culture, age gap, status problems, religious factors. ఈ ప్రాబ్లమ్స్ వలన మీ రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీని గురించి కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, ఈ సిచ్యువేషన్ వల్లనే నా రిలేషన్లో ఇన్ని ప్రాబ్లమ్స్ని మేమిద్దరం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇద్దరి మధ్యనున్న క్యాస్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఓకే, కల్చర్ ప్రాబ్లమ్స్ కానీ, అండ్ ఏజ్ గ్యాప్ ఏమైనా ఉంటే కానీ, అండ్ స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ, వీటి వల్లనే మా రిలేషన్లో ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇద్దరి మధ్యన సపరేషన్కి కారణమవుతుంది అండ్ కమిట్మెంట్ ఇవ్వకపోవటానికి కారణమవుతుంది ఈ రిలీజియస్ ఫ్యాక్టర్స్ వల్లనే అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Okay, and it is safe for you to love. Okay, open your heart to give and receive the highest energy of all. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ లవ్ ఇద్దరికి సేఫే. ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్యన ఉన్న లవ్, ఒకరి మీద ఒకరికి ఉన్న లవ్ ఇద్దరికి సేఫే. ఓకేనా? సేఫ్ లవ్వే. కాకపోతే ఏంటంటే ఒకరు ఒకరు హార్ట్ ఓపెన్ చేసి మాట్లాడండి. అంటే హార్ట్లో దాచిపెట్టేసుకుని ఫీలింగ్స్ని, ఎమోషనల్స్ని అన్నిటిని దాచిపెట్టుకుని ఏదో డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఏదో చిన్న చిన్నగా మాట్లాడుకోవటము, ఇండైరెక్ట్గా కోప్పడటము ఇట్లాంటివి కాకుండా ఏ ఫీలింగ్ ఉందా ప్రేమ గురించి కానీ, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఏంటో అనేది ఏదైనా సరే మీ హార్ట్లో ఏముందో ఓపెన్ అవ్వండి. ఓకే, ఓపెన్ అవ్వండి. Open your heart to give and receive the highest energy of all. మీరు ఎప్పుడైతే మీ హార్ట్ను ఓపెన్ చేసి అవతల వాళ్ళకి ఇస్తారో అవతల నుంచి కూడా రిసీవ్ చేసుకోగలరు. మీ ఎనర్జీస్ని ప్రేమ ద్వారా కానీ, కేరింగ్ ద్వారా కానీ, ఎమోషనల్స్ ద్వారా కానీ ఎప్పుడైతే మీ హార్ట్ను ఓపెన్ చేసి అవతల వారికి మీరు చూపిస్తారో అప్పుడే అలాంటి ప్రేమని మీరు రిసీవ్ చేసుకోగలరు. సో ఇక్కడ మీ ప్రేమ కూడా సేఫ్ అని అంటున్నారు మీ పర్సన్. నా పర్సన్ని నేను నమ్ముతున్నాను, నా పర్సన్ నన్ను నమ్ముతుంది అనే ఒక ఫీలింగ్లోనే ఉన్నారు. మాది సేఫ్ కనెక్షనే.
మాది సేఫ్ కనెక్షనే, మా సేఫ్ లవ్వే, నేను సరైన అమ్మాయిని లవ్ చేశాను, నేను సరైన అబ్బాయిని లవ్ చేశాను, మా రిలేషన్ సేఫే, మేము ఇద్దరం సేఫ్లోనే ఉన్నాము, సేఫ్ కనెక్షన్లోనే ఉన్నాము అని ఒక ఆలోచనతో ఉన్నారు మీ పర్సన్ ఇక్కడ. అది కూడా ఆలోచిస్తున్నారు. ఇది సేఫ్ కనెక్షన్ ఫేక్ కనెక్షన్ అనుకుంటే సేఫ్ కనెక్షన్ అనేది ఉంది. సో ఎవరైతే తన హార్ట్ని ఓపెన్ చేసి అవతల వాళ్ళకి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారో అప్పుడు రిసీవింగ్ కూడా అంత ఇదిగా ఉంటుంది. హైయెస్ట్గా రిసీవింగ్ చేసుకుంటారు. ఓపెన్ చేసి మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు అంతే హైయెస్ట్గా మీరు కూడా అటు నుంచి ప్రేమని రిసీవింగ్ చేసుకుంటారు. ఇది సేఫ్ లవ్వే. అంటే ఇది సేఫ్ లవ్ కాదు అని మనసులో ఫీలింగ్స్ దాచిపెట్టుకుని అమ్మో ఎందుకు వచ్చిందిలే, ఏం జరుగుతుందని అలా దాచిపెట్టుకుని ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా. అంటే వాళ్ళ ఫీలింగ్ని కరెక్ట్గా చెప్పలేరు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏమో ఇది ఎంతవరకు వెళ్తుందో, ఇది చివరి వరకు వెళ్తుందో వెళ్ళదో, ఎంతవరకు చెప్పాలో ఎంతవరకు చెప్పకూడదో అని కొన్ని ఫీలింగ్స్ కూడా హార్ట్లో పెట్టుకొని కొంతమంది చెప్పరు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే నీ హార్ట్ ఓపెన్ చేసి నీ ఫీలింగ్స్ కానీ, నీ కేరింగ్ కానీ, నీ ప్రేమని కానీ ఎక్స్ప్రెస్ చేయగలవో అంతే రిసీవింగ్ హైయెస్ట్ లెవెల్లో రిసీవింగ్ చేసుకుంటావంట. ఇది సేఫ్ లవ్వే, don't worry అని చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఫ్యాషన్, మీ పర్సన్ ఇక్కడ ఈ లవ్ని సేఫ్ లవ్గా భావిస్తున్నారు. ఇది ఫేక్ లవ్ కాదు, ఇది మాది సేఫ్ లవ్వే అని భావిస్తున్నారు. అండ్ ఇక్కడ ఎంత ఫ్యాషనేట్గా ఉన్నారు మీ పర్సన్, ఎంత ఫ్యాషనేట్గా ఉన్నారు మీరంటే. మీ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్, మీ ఫ్యాషన్ అంటే కోరిక, మీ మీద కోరిక, ఇష్టం, ఫ్యాషన్, మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో మాట్లాడాలని, మీతో రొమాంటిక్ టైం స్పెండ్ చేయాలని, మీతో టైంని ఎంజాయ్ చేయాలని చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు మీ పర్సన్ ఇక్కడ మీ విషయంలో. Okay, chemistry, oh my God, చూడండి ఇక్కడ ఎలా కార్డ్స్ ఇస్తున్నారు. చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్ అవుతున్నారు మీ పర్సన్ ఇక్కడ. మీ ఇద్దరి మధ్యన ఉన్న కెమిస్ట్రీ చూడండి, చాలా కెమిస్ట్రీ ఉంది అంటే మీ ఇద్దరి మధ్యన. ఎలాంటి కెమిస్ట్రీ అంటే there's a strong magnetic attraction here. అంటే మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అంట. ఒకరికొకరు అయస్కాంతం దగ్గర పెడితే ఇట్లా టక్కుమంటే అతుకుపోద్ది కదా, అంత మ్యాగ్నెటిక్ కనెక్షన్ అంటే మీది విడదీయలేని కనెక్షన్, విడదీయలేని కనెక్షన్ అనమాట. అంత కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్యన, అంత ఫ్యాషన్ ఉంది, అంత అట్రాక్షన్ ఉంది, అంత బాండ్ ఉంది మీ ఇద్దరి మధ్యన అంటున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఓకే, విడదీయలేని కెమిస్ట్రీ ఉంది మా ఇద్దరి మధ్యన, విడదీయలేని అట్రాక్షన్ ఉంది మా ఇద్దరి మధ్యన.
అంత ఫ్యాషనేట్గా, అంత రొమాంటిక్గా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓ my God, attraction. ఇక్కడ చూడండి, you attract romantic love by enjoying this moment fully. So ఇక్కడ మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు మీకు, చాలా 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 అట్రాక్ట్ అవుతున్నారు. You attract romantic love, romantic ఫీలింగ్స్తో attract అవుతున్నారు మీ పర్సన్. ఇక్కడ మీకు చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు. లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఇవి. లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, మీ మీద కోరిక ఉంది, ఇష్టం ఉంది, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న కెమిస్ట్రీ విడదీయలేని కెమిస్ట్రీ, విడదీయలేని అట్రాక్షన్ మీది, విడదీయలేని అట్రాక్షన్, అంత కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్యన. అండ్ మీ పర్సన్ ఇక్కడ ఎలా అట్రాక్ట్ అవుతున్నారు? You attract romantic love by enjoying this moment fully. Romantic లవ్ని తను అట్రాక్ట్ అవుతున్నారు, రొమాంటిక్ లవ్ని అట్రాక్ట్ అవుతున్నారు. మీతో రొమాంటిక్ టైం స్పెండ్ చేయాలి, రొమాంటిక్ టైంని మీతో స్పెండ్ చేయాలి, మీతో మాట్లాడాలి, తను మీతో చాలా ఫ్యాషనేట్గా ఉండాలి, మీతో తను లైఫ్ని గడపాలి అంతే. తను లైఫ్ని మీతో ఎంజాయ్ చేయాలి, మీతో టైంని స్పెండ్ చేయాలి, మీతో తను గడపాలి అంతే. తను చాలా రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు, రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు, చాలా అట్రాక్షన్లో ఉన్నారు, చాలా కెమిస్ట్రీగా ఉన్నారు. చాలా చాలా అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి మీ మీద. తను దూరంగా ఉన్నా సరే మీకు అట్రాక్ట్ అవుతూనే ఉంటారు. ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు అండ్ మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. మీ మీద తనకి చాలా అట్రాక్షన్ ఉంది, చాలా ఫ్యాషన్ ఉంది, చాలా కెమిస్ట్రీ ఉంది, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి. మీతో లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, మీతో లైఫ్ని స్పెండ్ చేయాలనుకుంటున్నారు, గడపాలనుకుంటున్నారు మీతో. ఓకే, ఇలా కోరుకుంటున్నారు మీ పర్సన్. ఇదంతా మీ పర్సన్ లేట్ నైట్ thoughts. Okay, and ఇంకేం ఆలోచిస్తున్నారు చూద్దాం. And it was my fault but I blame you. ఇక్కడ మీ పర్సన్ ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే లేట్ నైట్లో, it was my fault but I blamed you. తప్పు నాదే, ఏదో సిచ్యువేషన్లో మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ సిచ్యువేషన్లో లేకపోతే మీ పర్సన్ మీ నుంచి ఏదైనా సరే, ఏదైనా గొడవ జరిగిందో లేకపోతే మీ నుంచి బ్యాకప్ అయ్యారో ఏదో ఒకటి జరిగింది, తప్పు నాదే, కానీ నేను నిన్ను బ్లేమ్ చేశాను.
తప్పు చేసింది నేను, తప్పు నాది, బట్ నిన్ను నేను బ్లేమ్ చేశాను. I love you unconditionally. Wow, super కదా. మీ పర్సన్ అన్కండిషనల్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారంట. మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, చాలా ప్రేమిస్తున్నారు మీ పర్సన్. Okay, and I want to be more than friends. ఏదైనా కోపంలో మీరు తన బిహేవియర్ నచ్చుకో, తన మాటలు నచ్చుకో, లేకపోతే తను చేసిన తప్పులకో కోపంలో నేను ఫ్రెండ్గా ఉంటాను అలా అని ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే I want to be more than friends. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ నేను ఫ్రెండ్ యాంగిల్లో నిన్ను చూడట్లేదు. ఇక్కడ నాకు నువ్వు ఫ్రెండ్గా అక్కర్లేదు, నాకు చాలామంది లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అని అక్కడ మీకు ఫీలింగ్ తెలియజేస్తున్నారు. Okay, it's time for me to heal now. ఈ టైం తనని తను హీల్ చేసుకుంటున్నారంట. ఇప్పుడు తన టైంని తను హీల్ చేసుకుంటున్నారంట. తను ఏదైనా పెయిన్లో ఉన్నా, ఏదైనా బాధలో ఉన్నా, సో తనని తాను హీల్ చేసుకునే టైం అంట. I feel you leaving me behind. ఇక్కడ తను ఫీల్ అవుతున్నారు ఏంటంటే తనని మీరు వదిలి వెళ్ళిపోతున్నట్టు తనకి ఫీలింగ్ కలుగుతుందంట. మీరు తనని వదిలేస్తున్నట్టు తనకి ఫీలింగ్ కలుగుతుందంట. I want to tell you how I feel. ఇక్కడ చూసారా, I want to tell you how I feel. నేను నీ విషయంలో నేను ఎలా ఫీల్ అవుతున్నానో నాకు చెప్పాలని ఉంది. ఇక్కడ ఎలా ఫీల్ అవుతున్నారో చూసాంగా, ఎంత అట్రాక్షన్ ఉంది, ఎంత ఫ్యాషన్ ఉంది, ఎంత కెమిస్ట్రీ ఉంది, ఎంత రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి, ఎంత పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, ఎంత క్రేవింగ్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో నేను నిన్ను ఎలా ఫీల్ అవుతున్నాను నీ విషయంలో, నేను అది నీకు చెప్పాలి అనుకుంటున్నాను అని అంటున్నారు. ఇవన్నీ మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. Okay.